నరసాపురం ప్రజలకు కానీ మీరు చెప్పేది వాయిస్.
ఖచ్చితంగా ఇవాళ చాలా ప్రాజెక్టులన్నీ పూర్తి చేశాం. లాంగ్ పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా నరసాపురం నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఇంకా మిగిలి ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా తొందరలోనే అవి కూడా పూర్తి చేయాలంటే కొంత సమయం అవసరం. ఆ సమయమే ఇంకొక ఐదు సంవత్సరాల పరిపాలన అయితే ఈ నరసాపురం నియోజకవర్గంలో మళ్ళీ ఇంకేది పెండింగ్ ఉండదు.
ప్రధాన సమస్యగా మేము విన్నది ఏంటంటే అండి, వాటర్ సమస్య ఇంకా ప్రధానంగా ఉందని అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం సార్?
వాస్తవం, తీర ప్రాంతం, సెలనిటీ ఉన్నటువంటి ప్రాంతం. మాకు బోరు పడితే ఉప్పు నీరు వస్తుంది. గోదావరి ఉంది, సముద్రం ఉంది, ఉప్పుటేరు ఉంది, తాగటానికి ఉపకారం లేదు. కానీ ఈ రోజున ఈ చివారు ప్రాంతానికి మినరల్ వాటర్ ఇవ్వాలని తీర ప్రాంతంలో నిధులు ఖర్చు పెడుతూ ఉన్నాం, మున్సిపాలిటీలో నిధులు ఖర్చు పెడుతూ ఉన్నాం. ఇక్కడ వాటర్ కాకుండా గోదావరి నుంచి తీసుకొచ్చి డైరెక్ట్గా మినరల్ వాటర్ ఇవ్వటానికి పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి పనులు మొదలు పెట్టున్నారు. ఇవాళ ఇవన్నీ కూడా పూర్తయితే ఈ నీటి సమస్య శాశ్వతంగా తగ్గుతుంది.